దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన పరలోకపు తండ్రి అయిన మన యేసుక్రీస్తు ప్రభుల వారు మన పక్షమునందుండి ఎవరునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయగలిగిన సర్వశక్తిమంతుడు. ఆయన ఒక్కడే మనందరి జీవితాలలో మహాశ్చర్య కార్యములను జరిగించగలిగిన సమర్థుడు. నెల ప్రారంభ రోజుల్లోనే మనమున్నాము కదా. అయితే మనకు వచ్చిన రాబడి లేక మనకు రాబోయే రాబడి చాలక ఇంకా మన ముందున్న రోజులను గుర్తు చేసుకుంటూ మనము కట్టవలసిన అధికమైన భారములను గురించి, ఇంకా మనము తీర్చవలసిన అప్పులను గురించి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉన్నాము కదా. మనందరి స్థితిగతులను ఎరిగిన, మన మనస్సును ఎరిగిన మహనీయుడును ఆశ్చర్యకరుడైన యెహోవా దేవుడు మనకు ఈ వాగ్దానము ద్వారా ఒక మాటిస్తున్నాడండి. ఆయన మన పక్షమునందుండి మనకున్న కొంచెమును ఆయన ఆశీర్వదించి అది మహాభివృద్ధి పొందునట్లుగా చేసి ఇంకా మనకు మిగిలిపోవునంత సమృద్ధిని ఆయన ఈ నెల నుంచి మనకు దయచేయబోతున్నాడు. ఆయన మాట నిశ్చయంగా మన జీవితాలలో నెరవేర్చబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు మనుష్య కుమారునిగా పరిచర్య చేసిన రోజులలో ఒకానొక దినమందు ఆయన కొండ మీద ప్రసంగమును చేసి ఆయన వాక్యం అయిపోయిన తరువాత ఆయన యొద్దకు వచ్చిన బహుజన సమూహములను చూచి వారి యందు కనికరపడి వారి ఆకలిని ఎరిగి ఆయన వద్ద ఉన్న శిష్యులను పిలిచి, వీరు తినుటకు వీరికేదైనా ఆహారమును వడ్డించుడి అన్నప్పుడు వారంటారు కదా, యేసయ్య ఇక్కడ ఉన్న జన సమూహము విస్తారముగా ఉన్నారు, ఇప్పటికిప్పుడు మనము ఊరి లోపలికి వెళ్ళి వీరు తినునంత ఆహారము తేవాలంటే మన దగ్గర ఉన్నవి చాలవు అని సెలవిస్తున్నారు. ఇంతలో అక్కడ ఒక చిన్న బాలుడు లేచి తన వద్ద ఉన్న ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు ఆయన చేతిలో పెట్టాడండి. ఆలోచిస్తే ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు ఒక్కరు కూడా తృప్తిగా తినటానికి చాలవు కదా. అయితే యేసు ప్రభు ఆ కొంచెమును తన చేతులతో తీసుకుని పరలోకపు తండ్రి అయిన యెహోవా దేవునికి ప్రార్థన చేసి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించి ఆ కొంచెముగా ఉన్న వాటిని ఆశీర్వదించి తినుటకు వారికి వడ్డింపగా ఎవ్వరూ తినుటకు చాలని ఆ ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు అద్భుతమైన రీతిలో అక్కడ ఉన్న పురుషుల సంఖ్యే ఐదు వేల మంది. వీటిని గురించి ఒక గొప్ప దైవజనుడు ఇలాగున వివరిస్తాడు. ఆ రోజున కొంచెముగా ఉన్న ఆ ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు తినినవారు ఎంతమందో తెలుసా? ఇంచుమించుగా పద్దెనిమిది వేల మంది. చూడండి, ఒక్కరు కూడా తృప్తిగా తినుటకు చాలని ఆ కొంచెమును ఆయన ఆశీర్వదించగా అన్ని వేల మంది కడుపు నిండా తృప్తి తీరా తినగా ఇంకా పన్నెండు పెద్ద గంపలు మిగిలిపోవునంత సమృద్ధి ఆ రోజు కలిగిందండి. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, అలనాడు ఆ కొంచెమును అంత విస్తారమగునట్లుగా ఆశీర్వదించి ఇంకా మిగిలిపోవునట్లుగా చేసిన ఆ యేసుక్రీస్తు ప్రభువారు నేడు కొంచెముగా ఉన్న మన పరిస్థితులను ఎటు చాలవు అనుకుంటున్న మన రాబడిని ఆయన ఆశీర్వదించి అది మహాభివృద్ధి పొందునట్లుగా చేయాలంటే మనము చేయవలసిందేమనగా, మొట్టమొదటిగా మనకు కలిగిన కొంచెములోనే మొదటిగా దేవునికి నమ్మకంగా ఉండాలి. అంటే దేవుని భాగమును దేవునికి అర్పించాలి. మనమేమనుకుంటామంటే మనకొచ్చిందే కొంచెం కదా, ఇంకా ఇందులో మళ్ళీ దేవుని భాగం ఏం చేస్తాములే, ఇది కూడా మనం ఖర్చు పెట్టేసుకుందాం అనుకుంటాం. అలా కాదండి. మొదటిగా మనకు ఈ రాబడి ఇచ్చింది దేవుడే కదా, ఇచ్చిన దేవునికి మనము నమ్మకంగా ఉండాలి. అప్పుడు ఆయన మన మిగిలిన భాగాన్ని ఆశీర్వదించి అది నెలంతయు కూడా సరిపోవునట్లుగా చేసి ఇంకా మిగుల ఆశీర్వాదాన్ని ప్రభు మనకు దయచేస్తారు.
దేవుని శక్తిని నమ్మిన వారు మాత్రమే ఈ కార్యాన్ని చేయగలరు. రెండవదిగా ఆయనను జాగ్రత్తగా ఆసక్తిగా వెతకాలి. అంటే ఎల్లప్పుడూ ప్రార్థించే అనుభవాలు మనకుండాలి. ఎందుకంటే మన పరిస్థితులను మార్చగలిగింది ప్రార్థనే కాబట్టి. సర్వశక్తిమంతుడైన యెహోవా దేవునిని బతిమాలుకుని ఆయన దృష్టికి యథార్థ హృదయులమై నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవాలి. మన నీతికి తగినట్లుగా ఆయన మన నివాస స్థలమును వర్ధిల్ల చేస్తారు. మీ అందరి కోసం నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన ప్రియ యేసురాజా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి కోట్ల కొలదిగా కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా స్థితి మొదట్లో కొంచెముగా ఉన్నను మీరు మమ్మును ఆశీర్వదించి అది మహాభివృద్ధి పొందునట్లుగా దీవిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.